నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనేటువంటి శీర్షిక ద్వారా ఈరోజు మీకు మజ్జిగ పులుసు తయారు చేసి చూపిస్తాను. ఈ మజ్జిగ పులుసు ఏంటంటే కొంచెం మజ్జిగ పుల్లగా ఉండాలి. ఇదిగోండి మజ్జిగ. ఈ మజ్జిగ కొంచెం పుల్లగా చిక్కగా ఉంటే బా పులుసుకి బాగా టేస్ట్ వస్తుంది. తీయటి మజ్జిగతో పెట్టుకుంటే అంత రుచిగా అనిపించదు. దీంట్లోకి పసుపును శనగపప్పు రుబ్బిన పిండి కలిపి ఉంచాను. దాంట్లోకి కొంచెం అల్లం పచ్చిమిరపకాయలు కూడా కలుపుకోవాలి. నూరిన ముద్ద అల్లం పచ్చిమిరపకాయలు అది కలుపుకుంటే మరి ఇంకా పొడి కారం అక్కర్లేదు, రెడ్ చిల్లీ పౌడర్ అక్కర్లేదు అనమాట. ఈ కారం పచ్చిమిరపకాయ కారమే సరిపోతుంది. దీంట్లోకి అందరూ సొరకాయ, బెండకాయ, వంకాయ ఇలా అన్ని ముక్కలు వేసుకుంటాం మనం. ఈసారి నేను ఇలా ముక్కలు కాకుండా శనగపిండితో ఉండల్లాగా చేసి అది ఒకసారి కొంచెం ఫ్రై చేసి ఈ మజ్జిగ పులుసులో వేసి మరగనిచ్చి తయారు చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి. సాధారణంగా ఇలా చేసుకుంటూ కూడా ఉంటారు, కాకపోతే ఇదంతా ఎక్కువ పని కదా అని చెప్పేసి సాధారణంగా వెంట వెంటనే ఎవరు చేయరు. మామూలుగా పులుసు ప్లెయిన్గా పెట్టేసుకుంటారు, ఏదో వంకాయ ముక్క సొరకాయ ముక్క వేసి. కానీ నేను మీకు ఈ పిండితో ఉండల్లాగా తయారు చేసి వీటితో మజ్జిగ పులుసు చేయడం చూపిస్తాను. పోసి స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించాను. నూనె కాగిపోయింది. దీంట్లో ఇప్పుడు మనము ఈ శనగపిండితో ఉండల్లాగా చేసుకొని వేసుకుందాం. ఇది మరీ డార్క్గా వేగక్కర్లేదు, కొంచెం లైట్గా వేగితే చాలు. అంటే పులుసు కాగినప్పుడు పులుసులో కలిసిపోకుండా ఉండలు విడిగా మనకి తేలాలన్నమాట. అలా ఉంటే మనకి పులుసు పులుసు తింటున్నప్పుడు ఈ ఉండలు నంచుకొని తింటే బాగుంటుంది. ఇందులో పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు. పచ్చిశనగపప్పు ముందు నీళ్ళల్లో నానబెట్టాలి. ఆ నానబెట్టి దాంట్లో ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొంచెం ఇంగువ, ఉప్పు వేసుకొని మనం ఈ పిండి ముద్దని తయారు చేసుకోవాలి. వీటిని చిన్న చిన్న ఉండల్లాగా వేసుకొని మనం నూనెలో వేయించుకుంటే అవి పులుసులోకి ఇంక వేరే ముక్కలు ఏమి వేయకూడదు. ఓన్లీ ఈ ఉండలతో చేసినటువంటి కాంబినేషనే బాగుంటుంది అనమాట. పులుసులో ముక్కలు కావాలంటే విడిగా ఇంకో మాట మీరు సొరకాయ, తర్వాత చామదుంప వేసుకోవచ్చు, బెండకాయ, వంకాయ, కొంతమంది టమాటా ములక్కాడ కూడా వేసుకుంటుంటారు. అలా ఏదో ఏ కూరలైనా సరే ముక్కలుగా వేసుకోవచ్చు అనమాట. కానీ ఆ ముక్కలకి ఉండలకి మ్యాచ్ అవ్వదు. ఇది చేసుకున్నప్పుడు అచ్చంగా దీంతోనే చేసుకోవాలి. ఈ రుచి కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట.
ఇదిగోండి, శనగపప్పుతో చేసి ఉండలు చేసింది. ఈ ఉండలు వేగాయి. మనం ఇందులోకి మీ శనగపిండి, అల్లం, పచ్చిమిరపకాయ, ఉప్పు అన్నీ వేసి కలిపి పెట్టుకున్నటువంటి మజ్జిగని ఇందులో పోసుకొని మజ్జిగ పులుసు కాగనిద్దాము. అయితే ఈ శనగ మజ్జిగలో, పులిసిన మజ్జిగలో కానీ ఏ మజ్జిగలో అయినా కానీ శన దానికి బైండింగ్గా మనం బియ్యపిండి కానీ శనగపిండి కానీ లేకపోతే శనగపప్పు రుబ్బి కలుపుకున్నటువంటి ముద్ద కానీ ఏదో ఒకటి దాంట్లో యాడ్ చేయాలి, కలపాలన్నమాట. లేని పక్షంలో పొయ్యి మీద మజ్జిగ రాగానే ఆ సెగ తగలంగానే మజ్జిగ కాస్త విరిగిపోతాయి. విరిగిన మజ్జిగతో ఏ ఐటెం చేసినా కూడా అంత బాగుండదు అనమాట. ఇదిగో ఇప్పుడు ఈ ఉండలు వచ్చాయి కదా, ఈ ఉండల్లో నేను ఈ కలిపి అన్ని శనగపిండి, శనగపప్పు ముద్ద, అల్లం, పచ్చిమిరపకాయ, ఉప్పు, పసుపు అన్నీ వేసినటువంటి మజ్జిగని ఇందులో పెట్టేసుకొని ఇందులో పోసుకొని మనం మజ్జిగని కాగనిద్దాం. ఆ మజ్జిగలో ఉడికినటువంటి ఈ శనగపప్పు ఉండలు ఈ మజ్జిగలో ఉన్న పులుపుని తీసుకొని మనం అన్నంలో కనుక తినేటప్పుడు ఆ ఉండలు కనుక తింటే పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందన్నమాట. ఇదిగోండి, పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడు ఈ మజ్జిగ కాగిన తర్వాత మనం ఇంకా ఏమి పెద్దగా అక్కర్లేదు, కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివి వేసుకొని మనం తాలింపు వేసుకుంటే మజ్జిగ పులుసు తయారైపోతుంది. మజ్జిగ పులుసు కాగటానికి ఒక ఐదు పది ఐదు నిమిషాలు ఐదు ఆరు నిమిషాలు టైం పడుతుంది. ఇదిగోండి, ఇందులో మజ్జిగ పులుసు కాగిపోయింది. ఇందులో పులుసులో కొంచెం ఉండలు కూడా ఉడికాయి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. ఆవాలు, జీలకర్రతో ఇంగువ వేసి కొంచెం తాలింపు వేసుకుందాము. తాలింపుకి ఆవాలు, జీలకర్ర, ఇంగువతో తిరగమాత పెట్టుకుందాం మనం. ఇదిగోండి, శనగపప్పు ఉండలతో తయారైనటువంటి మజ్జిగ పులుసు రెడీగా ఉంది. మీరు దీన్ని శుభ్రంగా భోజనాల్లో వాడుకొని వేసుకొని తింటమే. దీంట్లో ఇంకా ఏమీ యాడ్ చేయక్కర్లేదు. చాలా తక్కువ రెసిపీస్తో మనం చాలా తక్కువ సేపట్లో ఈ వంటకం తయారు చేసుకోవచ్చు. ఇంకా ఉంటాను.